అయితే 2014లో అలయన్స్ లో భాగంగా వెళ్లారు, అప్పుడు ఏపీ రాష్ట్రానికి ఏం చేస్తారు, ఇప్పుడు ఏం చేస్తారు అన్న ప్రశ్న ప్రజల్లో కూడా ఉంటుంది. ఇప్పుడు మీరేం చెప్తారు దీనికి సమాధానం?
నేను ఒకటే చెప్తానండి, చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తాము, ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేస్తాము, డిఎస్సి మీద ఫస్ట్ సిగ్నేచర్ చేస్తాము, ఏవైతే సమస్యలతోటి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సఫర్ అవుతున్నారో వాటి అన్నిటి నుంచి బయటకు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాము అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఈ వైఎస్ఆర్సిపి పార్టీలో ఇందాకడ అంటున్నారు, ఏమని అంటున్నారు, మేము చెప్పుకోవడానికి మీరు మీ కుటుంబం లాభపడితే ఓట్లేయండి అని చెప్తున్నారు. మీకు అలా 75 సంవత్సరాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చెప్పుకోవడానికి ఏమీ లేదా అని మాట్లాడుతున్నారు. అది వాళ్ళకి నాలెడ్జ్ ఎంత ఉంది అనేది వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది, వాళ్ళ నాయకుడి మాటల్లో, వాళ్ళ యొక్క అనుచరుల మాటల్లో కూడా అర్థమవుతుంది. మీరు ప్రచారం అలా చేసుకుంటున్నారు. ఏ విధంగా? మీ కుటుంబం బాగుపడితే ఓటేయండి, మీ కుటుంబం లాభం అయితే ఓటేయండి అని అడుగుతున్నారు. అది మీ ప్రచారం. మీరు అడిగినట్లుగా మీరు మాట్లాడిన మాటలు మక్కీకి మక్కి మేం మాట్లాడాలని మీరు ఎలా కోరుకుంటారు? ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క ప్రచార శైలి ఉంటది, అది మీ ప్రచార శైలి. No 1 minute please, do not interrupt.
అంతేగాని మా గత పరిపాలన చూసి ఓటే మాత్రం అడగరు.
మీరు ఇందాక అన్నారు నేను మాట్లాడుతున్నప్పుడు ఎవరు ఇంటరప్ట్ చేయొద్దని, మీరు యాంకర్ ని క్వశ్చన్ కూడా వేయనివ్వలేదు. ప్లీజ్ అండి రెడ్డి గారు, ప్లీజ్ వెయిట్. మాట్లాడిన తర్వాత మీరు ఏమన్నా ఉంటే ప్లీజ్ స్పీక్.
చెప్పండి మన ఎస్ సీత గారు, టైం తక్కువ ఉందండి, చెప్పేసేయండి.
నేనేమంటున్నా, మీ ప్రచార శైలి వేరు, మా ప్రచార శైలి వేరు. మీరు మాట్లాడేటప్పుడు ఎవరు భాష మాట్లాడుతున్నారు, తప్పేముంది? 75 ఏళ్ల వ్యక్తి ముసలాయన, ఏమండి పెద్ద ఆయన అని గౌరవంగా మాట్లాడటం వేరు, వ్యంగ్యంగా సర్కాస్టిక్ గా మాట్లాడటం వేరు. భాష గురించి వైఎస్ఆర్సిపి మాట్లాడుతుందా? భాషా ప్రయోగం గురించి వైఎస్ఆర్సిపి నాయకులు మాట్లాడతారా? వాళ్ళ మాట్లాడే భాష, వాళ్ళ మాట్లాడే విధానం, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అసలు సాధారణమైన మనుషులు యాక్సెప్ట్ చేసే భాష మాట్లాడుతున్నారా?
ఎస్ అండి సీత గారు, భాష ఓకే అండి.
తెలుగుదేశం పార్టీ విమర్శిస్తాను.
ఇప్పుడు ఇదంతా కాదు, అటు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఫస్ట్ సంతకం వాలంటీర్ల విషయంలో సంతకం చేస్తామంటున్నారు, కాంగ్రెస్ ఏమో ప్రత్యేక హోదా విషయంలో సంతకం చేస్తా అంటున్నారు. మీరు అలయన్స్ లో భాగంగా దేనిపైన సంతకం చేస్తారు? ఫస్ట్ సంతకం షార్ట్ అండ్ స్వీట్ గా వన్ వర్డ్ లో చెప్పేసేయండి.
ఏమండి, మీరు చూస్తే కనుక ఒకటి సంపద సృష్టించే భాగంగా మేము ముందుకెళ్తున్నాము, డిఎస్సి మీద ఫస్ట్ సిగ్నేచర్ చేస్తామని చెప్తున్నారు.
రైట్,
ప్రజలకి అన్ని కూడా అందుబాటులో ఉండే విధంగా ప్రజా పరిపాలన, ప్రజలు సక్రమంగా జీవించే విధంగా ప్రజా పరిపాలన తీసుకొస్తున్నాము. దుష్ట పరిపాలన, అరాచక రాజ్యము, ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధానము, వ్యవస్థల్ని మొత్తం నాశనం చేసి ఏ విధంగా అంటే ప్రజల్ని భయభ్రాంతులను చేసే ప్రభుత్వాలు, ఇంత ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేసేటువంటి ప్రభుత్వం రాజ్యం వెళ్తాంది. సో భవిష్యత్తులో అలాంటి అరాచకాలు, అక్రమాలు లేకుండా ప్రజలు సుశిక్షితంగా నివసించే విధంగా ఆంధ్ర రాష్ట్ర పరిపాలన ఉంటుంది అని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ చెప్తుంది.
రైట్.
ఈ భాషా ప్రయోగము, చులకన చేసే విధానము, ఎదుటి వాళ్ళని హ్యూమిలియేట్ చేసే విధానము, మాట్లాడే భాష.